హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చిట్టి గారెలు ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత కొన్ని నువ్వులు వేసుకోవాలండి. ఆ తర్వాత గుప్పెడు శనగపప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత క్రష్ చేసిన ధనియాలుని జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. మనం చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో దాని తగ్గట్టుగానే ఇది కూడా అంతేనండి. సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. అంతేనండి. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి కానిద్దామండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దలో నుండి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్లా విధంగా ఒత్తుకోవాలండి. బాగా పెద్దగా తీసుకోవద్దండి బాల్స్, నిమ్మకాయ సైజులో తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ ముందుగానే చిన్న చిన్న ముద్దలను ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ముందుగానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఒక కవర్ తీసుకోవాలండి. ఒక కవర్ తీసుకొని సైడ్స్ అన్ని కట్ చేసి ఈ విధంగా పెట్టుకొని దీనిపైన మొత్తం ఆయిల్ అప్లై చేయాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పిండి ముద్దలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ చిన్న చిన్నగా అరచేతి వెడల్పుగా చిన్న చిన్న గారెలుగా ఒత్తుకుందామండి.
అదేనండి, చిట్టి గారెలుగా ఒత్తుకుందాం. ఈ విధంగా వత్తుకొని ఇందులో మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలండి. వీటిని కొన్ని ప్లేసుల్లో చిట్టి గారెలు అంటారు, కొన్ని ప్లేసుల్లో గారెలు అని కూడా అంటారు, లేదా చెక్కలు అని కూడా అంటారండి. ఇందులో నేను శనగపప్పు యూజ్ చేశాను కదండి. కొంతమంది బొబ్బరి పప్పు కూడా యూజ్ చేసుకోవాలండి, చేసుకుంటారండి. ఏ పప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వారు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నగా చేసుకుంటే బాగుంటాయండి చూడడానికి కూడా. చూడండి, నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడైంది కదా, ఒక్కొక్కటిగా తీసుకుంటూ నెమ్మదిగా ఆయిల్లో వేసుకుందామండి. అంతేనండి. ఈ విధంగా వేసుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇవి ఎంత కాలితే అంత క్రిస్పీగా వస్తాయండి. కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి కాల్వడానికి. ఈ విధంగా రెండు వైపులా బాగా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలండి. అంతేనండి, వేగినట్టేనండి. ఇక వేగినాయండి. ఇప్పుడు వీటిని తీసుకుందాం మనం. అంతేనండి. ఈ విధంగా తీసుకొని కొంచెం ఆయిల్ పంపుదాం. ఆయిల్ పంపి ప్లేట్లోకి తీసుకుందామండి. వీటికి ఎక్కువగా ఆయిల్ పీల్చుకోదండి, ఆయిల్ తక్కువగానే పడుతుంది. అంతేనండి. వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మరికొన్నింటిని కూడా ఈ విధంగా చిన్న చిన్నగా చేసుకొని ఆయిల్లో వేసుకుందామండి. ఫస్ట్ టైం వేసేటప్పుడు ఆయిల్ పడుతుందేమో టెన్షన్ ఉండేనండి. ఇప్పుడు చేసిన కొద్ది అవే అలవాటు అయ్యిందండి, బాగా వేస్తుంది ఇప్పుడు. అంతేనండి. వీటిని కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి, క్రిస్పీగా వచ్చే విధంగా. అంతేనండి. ఈ విధంగా పిండినన్నింటినీ ఈ విధంగానే చేసుకోవాలండి. తీసేసుకుందామండి. ఇప్పుడు అదేవిధంగా మరికొన్నింటిని కూడా ఇదే విధంగా వేసుకొని కాల్చుకుందామండి. ఇదే విధంగా రెండు వైపులా కాల్చుకుందాం. అంతేనండి. చిట్టి గారెలు రెడీ అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లో వేసుకుందామండి. అంతేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you friends. Thanks for watching my video. Please subscribe my channel friends.